హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు సొలొమోను రాసిన సామెతల గ్రంథము 19వ అధ్యాయము మొదటి వాక్యము. యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఎవరి దృష్టిలో శ్రేష్ఠుడు అంటే దేవుని దృష్టిలో శ్రేష్ఠుడు. ఎవరు శ్రేష్ఠుడు? దరిద్రుడు శ్రేష్ఠుడు అంటున్నాడు. అతని యొక్క స్టేటస్ దరిద్రతనే, కానీ అతని క్యారెక్టరు యథార్థత. దేవుడు యథార్థతను చూస్తున్నాడు. దరిద్రుడా, ధనవంతుడా, డబ్బుందా, డబ్బు లేదా, అందమా, అందం లేదా, బలగమా, బలగం ఉందా, ఇవి దేవుడు చూడడం లేదు. దరిద్రుడిగా ఉన్నప్పటికీ కూడా యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు. యథార్థంగా ప్రవర్తించే వాళ్ళంటే దేవునికి ఇష్టం. యథార్థంగా ప్రవర్తిస్తూ బ్రతుకుతూ దరిద్రంగా ఉన్నప్పటికీ దేవుని దృష్టిలో వాళ్ళు శ్రేష్ఠులుగా ఉంటారు. యథార్థంగా ప్రవర్తించగలిగే వాళ్ళు ఎవరో తెలుసా? ఇదే సొలొమోను రాసిన సామెతల గ్రంథం 14వ అధ్యాయము 2వ వాక్యం. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలు, దేవుని యందు భయభక్తులు కలిగిన పిల్లలు యథార్థముగా ప్రవర్తిస్తారు, యథార్థతను కలిగి బ్రతుకుతారు, వేషధారులుగా ఉండరు. ముందరొకటి వెనకొకటి మాట ఉండదు, అబద్ధపు మాటలు చెప్పరు, యథార్థ హృదయులై బ్రతుకుతారు, యథార్థంగా బ్రతుకుతారు. ధనం సంపాదించుకోవడానికి వాళ్ళ యథార్థతను వదిలిపెట్టరు. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి వాళ్ళు యథార్థతను వదిలిపెట్టరు. ఏదో ఆశ కలిగి పై పైకి వెళ్ళిపోవాలా, ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని యథార్థతను వదిలిపెట్టరు. దరిద్రతనే, కష్టమే, ఇబ్బందే, ఇరుకే, అవసరతలే ఉన్నాయి, కానీ యథార్థతను వదిలిపెట్టడంలా. ఎందుకు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. హల్లెలూయా. యథార్థతను వదిలిపెట్టడానికి అనేకమైనటువంటి శోధనలు వచ్చినాయి, పరీక్షలు వచ్చినాయి, ఆశ చూపినారు, అనేక అవకాశాలు వచ్చేసినాయి యథార్థతను పోగొట్టుకోవడానికి. యథార్థతను కోల్పోయి ఈ లోక సంబంధంగా చాలా ఉన్నత స్థితికి చేరే పరిస్థితులు వచ్చినాయి, అవకాశాలు వచ్చినాయి. కానీ ఆ అవకాశాలు వద్దనుకొని దరిద్రతనైనా అనుభవిస్తామేమో కానీ యథార్థతను విడిచిపెట్టము అనే ఒక ప్రతిష్ట, ఒక నిబంధన, ఒక నిర్ణయముతో దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ముందుకు సాగుతారు.
ఎందుకంటే దేవుని దృష్టిలో శ్రేష్ఠులుగా ఉన్నారు, అది వాళ్ళు సంతోషిస్తున్నారు. యథార్థంగా ప్రవర్తించడం వల్ల దేవుడు శ్రేష్టంగా చూస్తాడు, అది వాళ్ళు కోరుకున్నారు. దేవుని పిల్లలు అది కోరుకోవాలి. దేవుని పిల్లలు అలాగా కోరుకొని అలాగ నడవాలి. యథార్థతను విడిచిపెట్టని బ్రతుకులు బ్రతకాలి. యథార్థతను వదిలిపెట్టని బ్రతుకులు బ్రతకాలి. దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు నీకు యథార్థత అనేది, యథార్థ బ్రతుకు వస్తుంది. యథార్థ హృదయులై ఉంటారు. యథార్థంగా ఎక్కడైనా సాక్షులుగా ఉంటారు. దేవుని సంగమా, ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు ఎలా ఉన్నావు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? ఉన్నానని చెప్పుకుంటూ యథార్థతను వదిలిపెట్టేసి యథార్థత లేకుండా వేషధారిగా ఉన్నావా? యథార్థ హృదయులై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అనేక మంది భక్తులు యథార్థ హృదయులుగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సంతోషపరిచారు. దేవుని దృష్టిలో శ్రేష్ఠులుగా బ్రతికినారు. ఈ లోక సంబంధంగా ఏది సంపాదించుకోకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా, దరిద్రత వెంటాడినప్పటికీ కూడా దేవుని యందు యథార్థతను మాత్రం కోల్పోలేదు, పోగొట్టుకోలేదు. సంఘము అలాంటిది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సంఘము అలాంటిదండి. సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు, సంఘంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలు యథార్థముగా ఉంటారు, యథార్థ హృదయులై ఉంటారు. అలాగా ఉన్నారా? యథార్థతను కోల్పోవద్దు, యథార్థతను కోల్పోవద్దు. దేవుని దృష్టిలో శ్రేష్టంగా ఉండాలనుకునే ప్రతి బిడ్డ కూడా యథార్థంగా ఉంటారు, వేషధారులుగా ఉండరు, నటించరు. ఒకవేళ ఈ రోజున ఈ వాక్యం వింటున్న నీవు యథార్థ హృదయం ఉండకుండా ఉన్నావేమో, భయము కలిగి భక్తి కలిగి దేవుని అందు యథార్థతను విడిచిపెట్టక ఆత్మీయ యాత్రలో ఎదగండి, ముందుకు సాగండి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. అందరు కూడా యథార్థవంతులై దేవుని దృష్టిలో శ్రేష్ఠులుగా ఉందురుగాక. అట్టి కృప మీకు కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. యథార్థతను విడిచిపెట్టక ఎన్ని సమస్యలైనా, ఎంత అవసరం ఉన్నా, ఎంత ఇబ్బంది ఉన్నా నీ యందు భయభక్తులు కలిగి బ్రతికే కృపతో నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.